The necklace పాఠంలో total two hundred and fifty one two hundred and fifty one words ఉన్నాయి. Two hundred and fifty one words ఒకసారి పలకండి. అన్నీ అన్నీ పలికితే ఇవి మనకు పాఠం చదవడం ఈజీ అవుతుంది. ఏ పదాన్ని ఎట్లా పలకాలా, ఏ పదం యొక్క అర్థం ఏమిటి తెలుసుకుందాం. Twenty sixth
Twenty sixth ఇరవై ఆరవ
ఇరవై ఆరవ ఏ ఒక
ఏ ఒక
అబౌట్ గురించి
అబౌట్ గురించి
అబ్సల్యూట్లీ
అబ్సల్యూట్లీ
ఖచ్చితంగా
ఖచ్చితంగా
అడ్రస్డ్ గుర్తుపట్టెను
అడ్రస్ గుర్తుపట్టెను
అడ్మైరబుల్
అడ్మైరబుల్
మెచ్చుకోదగిన
మెచ్చుకోదగిన
లేదా ప్రశంసనీయమైన
లేదా ప్రశంసనీయమైన
ఆఫ్టర్ తరువాత
ఆఫ్టర్ తరువాత
అగో పూర్వము లేదా క్రితము
అగో పూర్వము లేదా క్రితము ఆల్ అన్ని యామ్ ఉన్నాను యాన్ ఒక
ఆల్ అన్నీ యామ్ ఉన్నాను యాన్ ఒక అండ్ మరియు
అండ్ మరియు
యాంగ్జియస్లీ ఆతృతగా
యాంగ్జియస్లీ ఆతృతగా
అరైవ్డ్ చేరెను లేదా వచ్చెను
అరైవ్డ్ చేరెను లేదా వచ్చెను
ఆర్టిషియన్స్ కళాకారుల
ఆర్టిషన్స్ కళాకారుల
యాజ్ వలే లేదా లాగా
యాజ్ వలె లేదా లాగా
ఆస్క్డ్ అడిగెను
ఆస్క్డ్ అడిగెను
అట్ వద్ద
అట్ వద్ద
బి ఉండు బ్యూటిఫుల్ అందమైన
బి ఉండు బ్యూటిఫుల్ అందమైన
బికేమ్ అయ్యెను
బికేమ్ అయ్యెను
బర్త్డే పుట్టినరోజు
బర్త్డే పుట్టినరోజు
బార్న్ పుట్టెను
బార్న్ పుట్టెను
బారో బదులిచ్చు
బారో బదులిచ్చు
బారోడ్ బదులిచ్చెను
బారోడ్ బదులిచ్చెను బోత్ ఇద్దరు లేదా రెండు బాట్ కొనెను బాక్స్ పెట్టె
బోత్ ఇద్దరు లేదా రెండు బాట్ కొనెను బాక్స్ పెట్టె బ్రేస్లెట్స్ కంకణాలు
బ్రేస్లెట్స్ కంకణాలు
బ్రోకెన్ విరిగెను
బ్రోకెన్ విరిగెను బట్ కానీ బై కొను బై చేత
బట్ కానీ బై కొను బై చేత కామ్లీ నిశ్శబ్దంగా
కామ్లీ నిశ్శబ్దంగా
కేమ్ వచ్చెను
కేమ్ వచ్చెను
చేంజ్డ్ మారెను
చేంజ్డ్ మారెను
చేంజింగ్ మారడం
చేంజింగ్ మారడం
చైల్డ్ పాప లేదా బాబు
చైల్డ్ పాప లేదా బాబు.
చూజ్ ఎంపిక చేయు.
చూజ్ ఎంపిక చేయు.
క్లాస్ప్ కొక్కి.
క్లాస్ప్ కొక్కి.
క్లర్క్ గుమస్తా.
క్లర్క్ గుమస్తా.
క్లోజ్లీ దగ్గరగా.
క్లోజ్లీ దగ్గరగా.
కంప్లైంట్ ఫిర్యాదు చేసెను.
కంప్లైంట్ ఫిర్యాదు చేసెను.
కంప్లీట్లీ
కంప్లీట్లీ
పూర్తిగా.
పూర్తిగా.
కంట్రోల్డ్ నియంత్రించెను.
కంట్రోల్ నియంత్రించెను.
కాస్టింగ్ ఖరీదు చేయు.
కాస్టింగ్ ఖరీదు చేయు.
కుడ్ కలిగియుండెను.
కుడ్ కలిగి ఉండెను.
కపుల్ జంట.
కపుల్ జంట.
క్రై ఏడ్చు.
క్రై ఏడ్చు.
క్రయింగ్ ఏడ్చడం.
క్రయింగ్ ఏడ్చడం.
డాన్స్డ్ నృత్యం చేసెను.
డాన్స్ నృత్యం చేసెను.
డే రోజు.
డే రోజు.
డియర్ ప్రియమైన.
డియర్ ప్రియమైన.
డెట్ బాకీ.
డెట్ బాకీ.
డిసైడ్ నిర్ణయించు.
డిసైడ్ నిర్ణయించు.
డెలికసీ
డెలికసీ సరదా.
సరదా. డైమండ్ వజ్రం.
డైమండ్ వజ్రం.
Did చేసెను.
Did చేసెను.
డిడంట్ చేయలేదు.
డిడంట్ చేయలేదు.
డిఫికల్ట్ కష్టం.
డిఫికల్ట్ కష్టం.
డిస్కవర్డ్ కనుగొనెను.
డిస్కవర్డ్ కనుగొనెను.
లేదా ఆవిష్కరించెను.
లేదా ఆవిష్కరించెను.
డూ చేయు.
డూ చేయు.
డోంట్ చేయవద్దు.
డోంట్ చేయవద్దు.
Dress dress.
Dress dress.
Dressing dress వేసుకోవడం.
డ్రెస్సింగ్ డ్రెస్ వేసుకోవడం.
డ్రీవ్ లాగెను.
డ్రీవ్ లాగెను.
ఇయర్ రింగ్స్ చెవి పోగులు లేదా చెవి కమ్మలు.
ఇయర్ రింగ్స్ చెవి పోగులు లేదా చెవి కమ్మలు.
ఎడ్యుకేషన్ విద్య.
ఎడ్యుకేషన్ విద్య.
ఎయిటీన్ పద్దెనిమిది.
ఎయిటీన్ పద్దెనిమిది.
ఎండ్ చివర లేదా కొన.
ఎండ్ చివర లేదా కొన.
ఎంజాయ్ ఆనందంగా అనుభవించు.
ఎంజాయ్ ఆనందంగా అనుభవించు.
ఎంటర్డ్ ప్రవేశించెను.
ఎంటర్డ్ ప్రవేశించెను.
ఈవినింగ్ సాయంత్రం.
ఈవినింగ్ సాయంత్రం.
ఎవరీ ప్రతి.
ఎవరీ ప్రతి.
ఎవ్రీథింగ్ ప్రతిదీ.
ఎవ్రీథింగ్ ప్రతిదీ.
ఫెమిలియర్లీ
ఫెమిలియర్లీ తెలిసినట్లుగా.
తెలిసినట్లుగా. ఫ్యామిలీ కుటుంబం.
ఫ్యామిలీ కుటుంబం.
ఫైనల్లీ చివరగా.
ఫైనల్లీ చివరగా.
ఫస్ట్ మొదటి.
ఫస్ట్ మొదటి.
ఫైవ్ ఐదు.
ఫైవ్ ఐదు.
ఫోల్డ్స్ మడతలు.
ఫోల్డ్స్ మడతలు.
ఫర్ కోసం.
ఫర్ కోసం.
ఫౌండ్ కనుగొనెను.
ఫౌండ్ కనుగొనెను.
ఫోర్ నాలుగు.
ఫోర్ నాలుగు.
తప్పుపడింది, ఎఫ్ఆర్ఏఎన్సిఎస్ ఉండాలా. ఫ్రాన్సిస్
ఫ్రాన్సెస్
ఫ్రాన్స్లో అంటే ఇక్కడ మనకు రూపాయలు ఎట్లాగో అక్కడ ఫ్రెంచ్లో ఫ్రాన్సిస్ అట్లా ఎఫ్ఆర్ఏఎన్సిఎస్ ఎన్ పెట్టుకోండి.
ఫ్రాన్స్లు.
ఫ్రెంచ్ ఫ్రెంచి.
ఫ్రెంచ్ ఫ్రెంచి.
ఫ్రెండ్ స్నేహితుడు.
ఫ్రెండ్ స్నేహితుడు.
ఫ్రమ్ నుండి.
ఫ్రమ్ నుండి.
ఫ్యూరియస్లీ
ఫ్యూరియస్లీ విసుగ్గా లేదా కోపంగా లేదా చికాకుగా.
విసుగ్గా లేదా కోపంగా లేదా చికాకుగా గెయిన్ పొందు లేదా లాభం
గెయిన్ పొందు లేదా లాభం.
జెమ్స్
జెమ్స్
రత్నాలు.
రత్నాలు.
గర్ల్ బాలిక.
గర్ల్ బాలిక.
గోల్డ్ బంగారం.
గోల్డ్ బంగారం.
గుడ్ మంచి.
గుడ్ మంచి.
గ్రాబ్డ్ లాగెను.
గ్రాబ్డ్ లాగెను.
హ్యాడ్ కలిగి ఉండెను.
హ్యాడ్ కలిగి ఉండెను.
హాల్టెడ్ ఆపెను.
హాల్టెడ్ ఆపెను.
హ్యాండ్ చెయ్యి.
హ్యాండ్ చేయి.
హ్యాండెడ్ అప్పగించెను.
హ్యాండెడ్ అప్పగించెను.
హ్యాండ్స్ చేతులు.
హ్యాండ్స్ చేతులు.
హ్యాపెండ్ సంభవించెను.
హ్యాపెండ్ సంభవించెను.
హ్యాపీలీ సంతోషంగా.
హ్యాపీలీ సంతోషంగా.
హ్యాపీనెస్ సంతోషం.
హ్యాపీనెస్ సంతోషం.
హ్యావ్ కలిగి ఉండు.
హ్యావ్ కలిగి ఉండు.
హ్యావింగ్ కలిగి ఉండడం.
హ్యావింగ్ కలిగి ఉండడం.
హీ అతను.
హీ అతను.
హెల్డ్ నిర్వహించెను.
హెల్డ్ నిర్వహించెను.
హర్ ఆమె యొక్క.
హర్ ఆమె యొక్క.
హర్సెల్ఫ్ ఆమెకై ఆమె.
హర్సెల్ఫ్ ఆమెకై ఆమె.
హోమ్ ఇల్లు.
హోమ్ ఇల్లు.
హోప్స్ నమ్మకాలు.
హోప్స్ నమ్మకాలు.
హౌ ఎలా.
హౌ ఎలా.
హండ్రెడ్ వంద.
హండ్రెడ్ వంద.
హస్బెండ్ భర్త.
హస్బెండ్ భర్త.
ఐ నేను.
ఐ నేను.
ఇమిటేషన్ నకిలీ.
ఇమిటేషన్ నకిలీ.
ఇన్ లోపల.
ఇన్ లోపల.
ఇన్నోసెంట్ అమాయక.
ఇన్నోసెంట్ అమాయక.
ఇంటూ లోపలికి.
ఇంటూ లోపలికి.
లేదా గా.
లేదా గా.
ఇన్విటేషన్ ఆహ్వానము.
ఇన్విటేషన్ ఆహ్వానము.
ఇట్ అది లేదా ఇది.
ఇట్ అది లేదా ఇది.
జేన్ జేన్ జనవరి జనవరి.
జేన్ జేన్. జనవరి జనవరి.
జెవెల్స్ నగలు.
జెవెల్స్ నగలు.
నో తెలియు.
నో తెలియు.
లార్జ్ పెద్ద.
లార్జ్ పెద్ద.
లెఫ్ట్ ఎడమ.
లెఫ్ట్ ఎడమ.
లెండ్ బదులిచ్చు.
లెండ్ బదిలిచ్చు.
లిఫ్టెడ్
లిఫ్టెడ్
ఎత్తెను.
ఎత్తెను.
లాంగ్ పొడవు, పొడవైన.
లాంగ్ పొడవు, పొడవైన.
లాంగర్ పొడవైన లేదా పొడవుగా.
లాంగర్ పొడవైన లేదా పొడవుగా.
లుక్డ్ చూసెను లేదా కనిపించెను.
లుక్డ్ చూసెను లేదా కనిపించెను.
లుకింగ్ కనిపించడం.
లుకింగ్ కనిపించడం.
లాస్ట్
లాస్ట్
పోగొట్టుకొనెను.
పోగొట్టుకొనెను.
లగ్జరీ విలాసవంతమైన.
లగ్జరీ విలాసవంతమైన.
మ్యాడ్లీ పిచ్చిగా.
మ్యాడ్లీ పిచ్చిగా.
మెనీ చాలా.
మెనీ చాలా.
మ్యారీడ్ పెళ్ళయ్యెను.
మ్యారీడ్ పెళ్ళయ్యెను.
Matilda Matilda Matilda's Matilda యొక్క.
Matilda Matilda Matilda's మాటిల్డా యొక్క.
మ్యాటర్ విషయము.
మ్యాటర్ విషయము.
మీ నా.
మీ నా.
మెండెడ్ సరిచేసెను.
మెండెడ్ సరిచేసెను.
మెట్ కలిసెను.
మెట్ కలిసెను.
మైన్ నాది.
మై నాది.
మినిస్ట్రీ మంత్రిత్వ.
మినిస్ట్రీ మంత్రిత్వ.
మనీ డబ్బు.
మనీ డబ్బు.
మార్నింగ్ ఉదయం.
మార్నింగ్ ఉదయం.
మచ్ అధికం.
మచ్ అధికం.
మై నా యొక్క.
మై నా యొక్క.
నియర్ దగ్గర.
నియర్ దగ్గర.
నియర్లీ దగ్గరగా.
నియర్లీ దగ్గరగా.
నెక్లెస్
నెక్లెస్
కంఠహారం.
కంఠహారం.
నెక్లెసెస్ కంఠహారాలు.
నెక్లెసెస్ కంఠహారాలు.
న్యూస్ పేపర్స్ వార్తాపత్రికలు.
న్యూస్ పేపర్స్ వార్తాపత్రికలు.
నెక్స్ట్ తర్వాత.
నెక్స్ట్ తర్వాత.
నో కాదు లేదా లేదు.
నో కాదు లేదా లేదు.
నథింగ్ ఏమీ లేదు.
నథింగ్ ఏమీ లేదు.
నోటీస్
నోటీస్
గుర్తించు లేదా గమనిక.
గుర్తించు లేదా గమనిక.
నౌ ఇప్పుడు.
నౌ ఎప్పుడు.
నోవేర్ ఎక్కడా లేదు.
నోవేర్ ఎక్కడా లేదు.
అకేషన్ సందర్భం.
అకేషన్ సందర్భం.
ఆఫ్ యొక్క.
ఆఫ్ యొక్క.
అఫ్ కోర్స్ బహుశా.
అఫ్ కోర్స్ బహుశా.
ఆఫ్ పోవడం.
ఆఫ్ పోవడం.
ఆఫర్ తీసుకోమని కోరు.
ఆఫర్ తీసుకోమని కోరు.
ఆఫర్డ్ తీసుకోమని కోరెను.
ఆఫర్డ్ తీసుకోమని కోరెను.
ఓ ఓ ఓల్డ్ ముసలి లేదా పాత.
ఓ ఓ ఓల్డ్ ముసలి లేదా పాత.
ఆన్ మీద.
ఆన్ మీద.
ఓపెన్ మౌత్డ్
ఓపెన్ మౌత్డ్ నోరు తెరుచుకొనెను.
నోరు తెరుచుకొనెను. ఓపెన్డ్ తెరిచెను.
ఓపెన్ తెరిచెను.
ఆర్డినరీ సాధారణ
ఆర్డినరీ సాధారణ లేదా మామూలు.
లేదా మామూలు. అవుట్ బయట.
అవుట్ బయట.
ఓవర్ మీదుగా.
ఓవర్ మీదుగా.
Paris
Paris Paris.
Paris Party వేడుక.
పార్టీ వేడుక.
పే చెల్లించు.
పే చెల్లించు.
పెర్ల్ ముత్యం.
పెర్ల్ ముత్యం.
పోలీస్ రక్షకభటుడు.
పోలీస్ రక్షకభటుడు.
పూర్ పేద.
పూర్ పేద.
పావర్టీ పేదరికము.
పావర్టీ పేదరికము.
ప్రెసిడెంట్ అధ్యక్షుడు.
ప్రెసిడెంట్ అధ్యక్షుడు.
ప్రెట్టియస్ట్
ప్రెస్టియస్ట్
అత్యంత అందమైన.
అత్యంత అందమైన.
ప్రెట్టి అందమైన.
ప్రెట్టి అందమైన.
ప్రాబ్లం సమస్య.
ప్రాబ్లం సమస్య.
రీప్లేస్ మార్చు.
రీప్లేస్ మార్చు.
రెస్ట్ మిగిలిన.
రెస్ట్ మిగిలిన.
రివార్డ్ పారితోషికం.
రివార్డ్ పారితోషికం.
రిచ్ ధనిక.
రిచ్ ధనిక.
రౌండ్ చుట్టూ.
రౌండ్ చుట్టూ.
సాడర్ దుఃఖమైన.
సాడర్ దుఃఖమైన.
సెడ్ చెప్పెను.
సెడ్ చెప్పెను.
సా చూసెను.
సా చూసెను.
సర్చ్ వెతుకు.
సర్చ్ వెతుకు.
సర్చ్డ్ వెతికెను.
సర్చ్డ్ వెతికెను.
షీ ఆమె.
షీ ఆమె.
షాప్ అంగడి.
షాప్ అంగడి.
సిమిలర్ అదే.
సిమిలర్ అదే.
అటువంటిదే.
అటువంటిదే.
సిక్స్ ఆరు.
సిక్స్ ఆరు.
స్మాల్ చిన్న.
స్మాల్ చిన్న.
స్మైల్డ్ చిరునవ్వు నవ్వెను.
స్మైల్ చిరునవ్వు నవ్వెను.
సమ్ కొన్ని.
సమ్ కొన్ని.
సమ్ టైమ్స్ కొన్నిసార్లు.
సమ్ టైమ్స్ కొన్నిసార్లు.
స్టార్టెడ్ మొదలుపెట్టెను.
స్టార్టెడ్ మొదలుపెట్టెను.
స్టిల్ ఇంకను.
స్టిల్ ఇంకను.
సడన్లీ హఠాత్తుగా.
సడన్లీ హఠాత్తుగా.
సూటబుల్
సూటబుల్
తగినటువంటి,
తగినటువంటి,
సరిపోయినటువంటి.
సరిపోయినటువంటి.
సండే ఆదివారము.
సండే ఆదివారము.
సర్ప్రైజ్డ్ ఆశ్చర్యపోయెను.
సర్ప్రైజ్ ఆశ్చర్యపోయెను.
టేబుల్ బల్ల.
టేబుల్ బల్ల.
టేక్ తీసుకో.
టేక్ తీసుకో.
టేల్ కథ.
టేల్ కథ.
టాకింగ్ మాట్లాడడం.
టాకింగ్ మాట్లాడడం.
టెన్ పది.
టెన్ పది.
టెర్రిబుల్ భయంకరమైన.
టెరిబుల్ భయంకరమైన.
దట్ అది లేదా ఆ.
దట్ అది లేదా
ద ఆ లేదా ఈ.
ద ఆ లేదా ఈ.
దెమ్సెల్వ్స్
దెమ్సెల్వ్స్
వారంతకు వారు.
వారంతకు వారు.
Then అప్పుడు.
Then అప్పుడు.
దే వారు లేదా అవి.
దే వారు. లేదా అవి.
థర్టీ ముప్పై.
థర్టీ ముప్పై.
దిస్ ఇది లేదా ఈ.
దిస్ ఇది లేదా ఈ.
థాట్ ఆలోచించెను.
థాట్ ఆలోచించను.
థౌజండ్ వెయ్యి.
థౌజండ్ వెయ్యి.
టైం కాలము లేదా సమయము.
టైం కాలము లేదా సమయము.
టు కు లేదా కి.
టు కు లేదా కి.
టోల్డ్ చెప్పెను.
టోల్డ్ చెప్పెను.
టుక్ తీసుకొనెను.
టుక్ తీసుకొనెను.
ట్రెంబుల్డ్ వణికెను.
ట్రెంబుల్డ్ వణికెను.
అప్ పైన.
అప్ పైన.
యూజ్ ఉపయోగించు.
యూజ్ ఉపయోగించు.
అట్టర్డ్ పలికెను
అట్టర్డ్ పలికెను లేదా అరిచెను.
లేదా అరిచెను. వాక్ నడక.
వాక్ నడక.
వాంటెడ్ కావలెను.
వాంటెడ్ కావలెను.
వాజ్ ఉండెను.
వాజ్ ఉండెను.
వే మార్గము.
వే మార్గము.
వెంట్ వెళ్ళెను.
వెంట్ వెళ్ళెను.
వాట్ ఏమిటి.
వాట్ ఏమిటి.
When when ఎప్పుడు.
వెన్ ఎప్పుడు.
వైల్ అప్పుడు లేదా ఆ సమయములో.
వైల్ అప్పుడు. లేదా ఆ సమయంలో.
వైడ్ ఐడ్ కళ్ళు పెద్దవిగా చేసుకొని.
వైడ్ ఐడ్ కళ్ళు పెద్దవిగా చేసుకొని.
విత్తో ఉమెన్ స్త్రీ.
విత్ తో. ఉమెన్ స్త్రీ.
వర్క్ పని.
వర్క్ పని.
వర్త్ విలువ.
వర్త్ విలువ.
రోట్ రాసెను.
రోట్ రాసెను.
ఇయర్స్ సంవత్సరాలు.
ఇయర్స్ సంవత్సరాలు.
ఎస్ అవును.
ఎస్ అవును.
యు నీవు లేదా మీరు.
యు నీవు లేదా మీరు.
యంగ్ యువ.
యంగ్ యువ.